ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. చదువులమ్మ ఒడిలో నేర్చిన బుద్ధులు,
వెలుగును ప్రసాదించి నడిపిన మా గురువులు,
ఆటల పోటీలో ఆడిన ఆటలు,
విజయం సాధించి పొందిన బహుమతులు,
మము భావి భారత పౌరులు చేయాలనే లక్ష్యంతో
అల్లర్లే చేయకుండా అదుపులోన మమ్ముంచి,
మము బెత్తముతో దండించి క్రమశిక్షణలో పెట్టి, క్రమశిక్షణతో శిక్షణ మాకు రక్షణనిచ్చి.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. పక్కన చూసి రాస్తే సారు వేసే గోడ కుర్చీ,
బడినే చూస్తుంటే బాల్యమే గుర్తొస్తుంది,
బడితో అనుబంధం బ్రతుకంతా స్నేహము,
కలకాలం మన స్నేహం ఈ జగతికి ఆదర్శం.
పలకరింపులతో మనసు పులకరించిపోయేను.
మధురానుభూతులన్నీ నెమరు వేసుకున్నవి,
ఆ బ్రహ్మ రాసిన రాతలు చెరిపారు మీరంతా, ఆది బ్రహ్మలై మా తల రాతలు మార్చారంతా.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం. ఓ విద్యార్థులము, నాటి విద్యార్థులము, ఈ పుడమీదల వికసించిన విద్యా కుసుమాలము. ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఈ కోటకొండ ఉన్నత పాఠశాలకు సంబంధించి 2022-23 బ్యాచ్లో మాది ఈరోజు 28/4/2024 రోజు గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. దీంట్లో భాగంగా 62 మంది విద్యార్థులకు గాను 40 మంది విద్యార్థులు మేము పాల్గొన్నాం. ఇది గత 21 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము ఇక్కడ కలుసుకోవడం అనేది మాకు చాలా సంతోషమైనటువంటి విషయం. ఇలా మళ్ళీ మేము కలుసుకుంటామా లేదనేది మేము నెమరేసుకుంటే అందరూ చిన్ననాటి జ్ఞాపకాలను మళ్ళొకసారి గుర్తు చేసుకుంటూ మా గురువులైనటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మేము ఇన్వైట్ చేసి ఇక్కడ వాళ్ళకు సన్మాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు మేము ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకున్నాం కాబట్టి మాకంతా ఈ సంతోషాన్ని మేము మళ్ళీ ఎప్పుడు జరుపుకుంటామనే భావనతోటి మేము ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా నిర్వహించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు 21 సంవత్సరాలు అయిన తర్వాత ఈరోజు కలుసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా కొందరు రాలేదు కాబట్టి నెక్స్ట్ టైం అందరూ కలుసుకొని ఇంకా హ్యాపీగా జరుపుకోవాలని అనుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్కి Vasantha madam, Prakash Veer sir, years అయిన తర్వాత ఈరోజు కలుసుకున్న సందర్భంలో చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. చిన్ననాటి స్నేహితులందరూ చాలా సంవత్సరాల నుంచి క్రితం చిన్ననాటి జ్ఞాపకాలు అందరూ చెప్పుకోవడం చాలా ఆనందంగా ఉంది. 20 సంవత్సరాల తర్వాత మనం అందరం సార్ వాళ్ళని, టీచర్స్ని పిలిచి ఇంత.